మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో యంగ్ హీరోగా తనకంటూ ఒక మంచి గుర్తింపును సంపాదించుకున్న నటుడు Nitin Nitin జయం సినిమాతో తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ను ఏర్పాటు చేసుకోవడమే కాకుండా తనదైన రీతిలో నటించి మెప్పిస్తున్నాడు. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం ఆయన వెంకీ కుడుముల డైరెక్షన్ లో రాబిన్ హుడ్ అనే సినిమా చేస్తున్న విషయానికి మనకు తెలిసిందే. అయితే ఈ సినిమాలో Srileela Srileela హీరోయిన్ గా నటిస్తుంది. ఇక ఈ సినిమాతో ఎలాగైనా సరే సక్సెస్ కొట్టాలని Nitin తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఇంతకు ముందే ఆయన వరుస సినిమాలను చేసినప్పటికీ అవి ఏవి కూడా ఆయనకు ఆశించిన మేరకు విజయనైతే అందించలేకపోతున్నాయి. కాబట్టి ఈ సినిమాతో ఎలాగైనా సరే తనను తాను మరొకసారి స్టార్ హీరోగా ప్రూవ్ చేసుకోవాలని చూస్తున్నాడు. ఇక ఇప్పటికే తన తోటి నటులైన నాని, విజయ్ దేవరకొండ, అఖిల్ లాంటి నటులు వరుస సినిమాలతో సక్సెస్ లని సాధిస్తూ ముందుకు దూసుకెళ్తున్నారు. మరి ఈయన మాత్రం ఇక్కడే డీలా పడిపోతున్నాడు. ఇక ఇలాంటి సందర్భంలో ఎలాగైనా సరే ఈ సినిమాతో సక్సెస్ కొట్టాలనే ఉద్దేశ్యంతోనే ఇంతకు ముందు తనకు భీష్మ లాంటి ఒక అదిరిపోయే సక్సెస్ ని ఇచ్చిన వెంకీ కుడుములనే మళ్లీ నమ్ముకున్నాడు. మరి ఈ సినిమాతో తనకు ఎలాంటి సక్సెస్ వస్తుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇదిలా ఉంటే Robin Hood cinema Robin Hood movie కి సంబంధించిన ఒక వీడియోను రీసెంట్ గా వెంకి కుడుముల తన ట్విట్టర్ అకౌంట్ నుంచి రిలీజ్ చేశాడు. ఇందులో రాబిన్ హుడ్ ఆఫ్టర్ ఇరవై ఐదు ఇయర్స్ అని చెబుతూ ముసలి గెటప్ లో ఉన్న Nitin Srileela ను చూపించాడు. అలాగే Srileela మీద పంచులు కూడా వేసినట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.